జనసేన తెలుగుదేశం పార్టీ కూటమి చేయబోతా ఉంది. ఇవాళ దానికే తాడేపల్లిలో పునాదులు కదులుతూ ఉన్నాయి. చివరి సమావేశాలు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి, నాలుగు రోజుల సమావేశాలు అసెంబ్లీలో. కనీసం పట్టుమని ఇరవై మంది ఎమ్మెల్యేలు లేరు. కనీసం ఇరవై ఆరు మంది మంత్రులు ఉంటే ఇరవై ఆరు మంది మంత్రులు ముగ్గురు నలుగురు తప్పితే అసెంబ్లీలో ఆ బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి పెట్టకథల మంత్రి లేదంటే ఇంకొక ఇద్దరు వీళ్ళు తప్పితే మంత్రులు కూడా లేరంటే ఇరవై ఆరు మంది మంత్రులు వాళ్ళు వచ్చినా వైసీపీకి మరి కనబడేవాళ్ళ సంఖ్య. వాళ్ళు కూడా రాలేదు అసెంబ్లీ కంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి మొహం చూస్తానికి వైసీపీ ఎమ్మెల్యేలకు కానీ మంత్రులకు కానీ రాష్ట్రంలో ప్రజలకు కానీ ఇంకా నీ పని అయిపోయింది జగన్మోహన్ రెడ్డి అని నీ సొంత పార్టీ వాళ్ళే చెప్తా ఉన్నారు. మేం కాదు, జాతీయ స్థాయిలో సర్వేలు చెప్తున్నాయి, ప్రజలు చెప్తున్నారు, mood of the state public చెప్తా ఉంది. దాన్నే సర్వేల్లో ఇండియా టుడే సి ఓటరు, గతంలో వీళ్ళు ఇదే ఇండియా టుడే సి ఓటర్లు అలాగే వాళ్ళ టీంలు రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వస్తుందని చెప్పారు వీళ్ళు. ఆ రోజు మేము అధికారంలో ఉన్నాం, తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు ఇదే జాతీయ సర్వే సంస్థలు ఆంధ్రప్రదేశ్లో సర్వే చేసినప్పుడు వైసీపీ అధికారంలోకి రాబోతా ఉంది, ఇదిగోండి వైసీపీ క్లీన్ స్వీప్ అని రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళు ఇచ్చినటువంటి జాతీయ స్థాయి సంస్థలు ఇచ్చినటువంటి సర్వే. ఇవాళ సాక్షి పత్రిక, ఈరోజు సాక్షి పత్రిక పేపర్ ఇది, సి ఓటర్కి నేతి బీర సర్వే. అంటే వైసీపీ గెలుస్తుందంటేనేమో సూపర్ వాళ్ళు, లేకపోతేనేమో పాపరు. ఈ విధంగా సజ్జల రామకృష్ణారెడ్డి, ఎందుకంటే ఈ సలహాదారులు మరి నూట నలభై కోట్లు సజ్జల రామకృష్ణారెడ్డి మేసేశాడు.